మా ఇంటికి వచ్చి అయితే వాడు ఏం చేశాడు?
ఎవరు?
ప్రతాప్ అనే
మీరు ఇటు రండి.
అండి. ప్రతాప్ అనే అతను మా ఇంటికి వచ్చి మా పాపను బలవంతం చేసి, అంతకుముందు మరి ఏమున్నాయో వాళ్ళిద్దరి మధ్య ఎట్లో నాకైతే తెలియదు. ఏంటమ్మా అని చెప్పి నన్ను అడిగిస్తే కూడా నన్ను కూడా నెట్టేశాడు. నెట్టేసి వెళ్ళిపోయాడు. మా పాపను తీసుకొని వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళింది అనేది మాకు తెలియదు. ఇవాళ తెలిసింది శవం అయినట్టు. అసలు ఏం జరిగింది, ఎటు జరిగింది అనేది మాకు తెలియదండి. మా వాళ్ళు నాకు ఫోన్ చేసింది కూడా మాకు తెలియదు. వాడు ఏం చేశాడో, వాడు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నా బిడ్డను చంపేశారు. ఉరి పెట్టుకున్నాడు తెలిసింది మాకు.
అయితే వాళ్ళు రాత్రి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారంటండి. అతని భార్య, తల్లి, తండ్రి, ఇతను అందరూ కలిసి మరి రాత్రి 2 గంటలప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొని మరి ఏం గొడవ జరిగిందో తెలియదు. తర్వాత మా మాతగారు ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టారంట. మా అత్తగారు ప్రార్థనకి వెళ్ళిన టైంలో మరి వాళ్ళు ఎంతమంది వచ్చి అమ్మాయిని చంపి ఉరేసినట్టుగా మేము భావిస్తున్నామండి.
ఎవరండి ఉరేసింది? ఎవరు?
ఈ ప్రతాప్, బొల్లిపోగు ప్రతాప్, ఆయన తల్లి, ఆయన తండ్రి.
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి.
తండ్రి పేరు చంటి అండి, తల్లి పేరు జ్యోతి, అతని భార్య పేరేంటి? భార్య స్వప్న.
స్వప్న. ఎవరు భార్య?
ఈ ప్రతాప్ అతని భార్య స్వప్న. రాత్రి వాళ్ళ మధ్య ఏం జరిగిందో రాత్రి 2:30కే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడంట. వాళ్ళ సమక్షంలో మరి ఏం జరిగిందో తెలియదు. తెల్లారి పొద్దున్నే 11, 12 ఆ టైంలో మా అత్తగారు ప్రార్థనకి వెళ్ళిన టైంలో మరి వాళ్ళే వచ్చి అమ్మాయిని చంపి ఉరిపెట్టుకుందని చెప్పి మళ్ళీ వాళ్ళే హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేశారంట. అప్పటికే చనిపోయిందని చెప్పి డాక్టర్లు నిర్ధారించడం అయింది.
ఎక్కడ డాక్టర్లు?
ఇక్కడ విస్సన్నపేట అండి, విస్సన్నపేట గవర్నమెంట్ ఫస్ట్.